Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. ఇవాళ మన వీడియోలో వాలంటీర్ని విధుల్లో కొనసాగిస్తూ తక్షణమే ఉత్తర్వులు జారీ చేయాలని వాలంటీర్ అసోసియేషన్ డిమాండ్ అయితే చేసింది. ప్రజెంట్ volunteers ఏదైతే ఈ వరద ప్రభావిత ప్రాంతాల్లో సహాయక చర్యలు అయితే పాల్గొంటున్నారు. ఇక్కడ మీరు క్లియర్గా చెక్ చేసుకోవచ్చు. వాలంటీర్స్కి డ్యూటీస్ కూడా వేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించి అటెండెన్స్ తీసుకుంటున్నారు. వాళ్ళకి సంబంధించిన మొబైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి కూడా ఇచ్చారు. ఇవాళ కూడా వాలంటీర్స్కి డ్యూటీస్ అయితే వేశారు. దీనికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అదేవిధంగా ఛానల్ సంబంధించిన important Telegram group link and WhatsApp channel group link అనేది కింద డిస్క్రిప్షన్ ఇచ్చాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ అండ్ లింక్స్ అనే గ్రూప్లో అయితే షేర్ చేయబడితే తప్పకుండా Follow అవడానికి అయితే ట్రై చేయండి. అప్డేట్లో కానీ వెళ్ళినట్లయితే ఆంధ్రప్రభ న్యూస్ పేపర్లో ఇవాళ వచ్చిన ఆర్టికల్ కానీ ఒకసారి గమనించినట్లయితే వాలంటీర్ని విధుల్లో కొనసాగించాలని వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు ఈశ్వరయ్య గారు అయితే కోరారు. వాలంటీర్లను విధుల్లో కొనసాగిస్తూ ప్రభుత్వం తక్షణమే ఉత్తర్వులు జారీ చేయాలని వాలంటీర్స్ అసోసియేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు గుజ్జుల ఈశ్వరయ్య గారు డిమాండ్ చేశారు. ఏఐఎఫ్ అనుబంధ ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో Vijayawada వరద ఉధృతి ప్రాంతాల్లో volunteers పాల ప్యాకెట్లు, బ్రెడ్, బిస్కెట్, వాటర్ బాటిల్స్ని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఈశ్వరయ్య మాట్లాడుతూ ఎన్టీఆర్, కృష్ణా, గుంటూరు జిల్లాలకు సంబంధించి మూడు వందల మంది వాలంటీర్స్ను ఏఐఎఫ్ సహకారంతో ముందుకు వచ్చి వివిధ టీములుగా విడిపోయి వరద ముంపు ప్రాంతాల్లో పెద్ద ఎత్తున పాలు, మెడిసిన్, బిస్కెట్లు, వాటర్ బాటిల్స్ను పంపిణీ చేశారన్నారు. వాలంటీర్లు ఉండి ఉంటే నగరంలో ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా కృషి చేసేవాళ్ళని ఆయన అభిప్రాయపడ్డారు. ఇటువంటి ప్రకృతి వైపరీత్యాల సమయంలో ఇంటింటికి ఆహార పదార్థాలు, మందులు, ఇతర వస్తువులు చేరవేయడంలో, ప్రజలకు సేవ చేయడంలో ముందు వరుసలో ఉండేవారని ప్రస్తుతం వాలంటీర్ లేని లోటు కనిపిస్తుందన్నారు. ప్రభుత్వం వెంటనే వారిని విధుల్లో కొనసాగించేలా ఉత్తర్వులు జారీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎం జగదీష్, ప్రధాన కార్యదర్శి ఎంవి రమణ, రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి లంకా గోవిందరాజులు పాల్గొన్నారు. ప్రజెంట్ మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం Ntr_Distric సంబంధించిన volunteers, అదేవిధంగా వరద ప్రభావిత ప్రాంతాల్లో ఉన్న volunteers ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రజెంట్ డ్యూటీస్ అయితే వేస్తున్నారు. అదేవిధంగా వాళ్ళకి సంబంధించిన అటెండెన్స్ కూడా అయితే తీసుకుంటున్నారు. ప్రతిరోజు వాలంటీర్కి సంబంధించి ఎటువంటి చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా మన ఛానల్ అప్డేట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు యూజ్ అవుతుందా లేదా కింద ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారిని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.